చూడండి, ఇప్పుడైతే మా వారు ఆలు చిప్స్ అయితే చేయమన్నారు. అందుకని ఇదో ఇలా ఉంటుంది కదా, ఇలాంటిది ఉంటే ఈజీగా మనం ఇక్కడ టూ ఇచ్చింటారు. ఈ కింద దాంతో కాకుండా దీంతో అయితే మనం కట్ చేసుకోవాలి ఆలూని. నేను ఎలా కట్ చేస్తానో చూపిస్తాను రండి. ఎప్పుడైనా ఇలానే కట్ చేస్తాను, నేను చాలాసార్లు కట్ చేసినాను, కానీ ఇప్పుడు కూడా చూపిస్తా. మీరు కూడా ఇలాంటిది ఒకటి తెచ్చుకుంటే మంచిగా ఉంటుంది. ఇంట్లో చూసారా ఎన్ని రకాలు మనం మామిడికాయ కానీ కొబ్బరి తురుము కానీ ఇందో ఇట్లా చిన్నగా కావాలంటే చిన్నగా, పాయసంలో ఇట్లా మొత్తం అన్నీ తురుముకోవచ్చు, ఇలా ఉంటుంది. జస్ట్ ఇది వచ్చేసి ఒక ఉంటుంది మార్కెట్లో అట్లా దొరుకుతుంది, స్టీల్ అంగట్లో మంచిగా ఉంటుంది ఇలాంటివి తెచ్చుకుంటే. ఇది యాక్చువల్లీ అందరూ వేస్ట్ అనుకుంటారు, కానీ వేస్ట్ కాదు, పనికి వస్తుంది. ఇది మామూలు పెద్ద పెద్ద బేకరీస్లలో ఉంటాయి కదా చిప్స్, ఇట్లా దాంతోనే తురిమేదనమాట. మనకు ఆ విషయం తెలియక ఇలా అయిపోతుంటాము. ఇప్పుడు నేను కూడా ఎలా తురిమి చూపిస్తాను, చూపిస్తాను మీకు కూడా. ఇట్లయితే తురిమినాను అనమాట. మా వారిగా చాలులే ఒకటలా, ఇంకొకటి పొడుగు పొడుగుగా చేసుకుంటా అంటున్నారు. ఓకే నో ప్రాబ్లం అని చెప్పేసి ఊరికనైనా ఇదో ఇప్పుడు కట్ చేస్తారు, చూపిస్తాను మీకు కూడా. నార్మల్గా హోటల్ స్టైల్లో ఇలా చేస్తారు. దీన్ని ఆయిల్లో తీసేస్తారు మా వారు. మొన్న ఒకరోజు చేశారు, చాలా బాగుండింది. ఈరోజు కూడా ట్రై చేస్తున్నారు. ట్రై కాదు, చేసుకుంటున్నాం అనమాట వర్షానికి. అయితే అప్పుడే చేసుకొని వచ్చి ఉప్పు కారం వేసుకో చూడండి ఎలా అల్లాడిస్తున్నది. ఉండండి ఉండండి, ఏ కింద పడుతున్నాయి. తీమా తీమా చూసారా
నేను తింటా ఉండు.
ఎంత టేస్ట్ ఉంది. మా పొడుగు ఉన్నాయి ఇవే అన్నమాట మా వారు. చూసారా ఎలా చేశారనమాట. అయ్యయ్యో
కారం ఉండేవానికి ఏం నేను స్పీకర్లో నేను ఫస్ట్ ఇవన్నీ.
ఇదో ఇట్లా అంటే మేడం నేను రేపు ఖచ్చితంగా ఒకసారి చేసి చూపిస్తా డీటెయిల్గా. జస్ట్ ఈరోజు ఇలా చేసాము అంతే. జస్ట్ టైం తినాలని టైంపాస్ చేసాము, ఇలా అయితే చేసామన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఐదు మామిడికాయలు తెచ్చుకున్నానండి, తలాకు ఒకటి పనిచేసి ఇది ఒక్క కాయ ఉంచుకున్నాం. ఇక మా వారు అన్నారు దీన్ని కూడా కోసేసే, మళ్ళీ దీన్ని కూడా దాన ధర్మాలు చేస్తాను చేస్తానేమో అని. ఇది ఎప్పుడైతే కట్ చేస్తున్నా అయితే కొంచెం పండు అయింది అంతే. ఇది ఒక తెచ్చిన రోజు ఇంకా ఇప్పుడు వరకు ఫ్రిడ్జ్లో అయితే పెట్టే. ఇక ఈ ఇటు పక్క అయితే కొంచెం అట్లానే ఉంది, ఇటు పక్క అయితే పూర్తిగా మాగింది కాబట్టి ఇప్పుడు కట్ చేస్తున్నా. ఇది ఒక్కటే అండి మిగిలింది. మొన్న ఒక హాఫ్ పులిహోర చేసిన, ఇంకొక కొంచెం అది కూడా ఒక వన్ అండ్ ఒకటిన్నర కాయ మొత్తం మా పిన్నికి ఇచ్చి పంపించా. ఇంకా మా అక్క వాళ్ళకు ఒకటి ఇచ్చిన, ఇక నా దగ్గర నేర్చుకునేకి వస్తుంది కదా ఆ పాప ఒకటి ఇచ్చిన. ఇక ఇది ఒక్కటి మిగిలిందనమాట ఐదులో. ఇదైనా కోసుకొని తిందాం మా చెట్లది. ఇక మా అమ్మ వస్తుంది ఇక ఒక టూ డేస్లో, అప్పుడు అన్నీ తీసుకొస్తుంది మాకు మామిడికాయలు. మేమైతే మామిడికాయలు ఎక్కువ తీసుకురామండి బయటని. ఇంకా అప్పుడు ఒకసారి తెచ్చినాము ఒక రెండు కేజీలు. కోస్తుంటే పురుగులు అండి, కోస్తుంటే పురుగులు, అందుకని చెప్పేసి ఇక మేము తేము. ఇక మా తోటలోవే అన్నమాట మేము ఎప్పుడైనా. ఇక మా అమ్మ వస్తుంది, ఒక సంచి మోసుకొస్తుంది.
చూపిస్తాను మీకు కూడా, ఓకేనా? ఇప్పుడైతే దీన్ని కట్ చేస్తున్నాను. నా కూతురు ఏందో బాక్స్ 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 అంటుంది అనమాట. చూసారా ఎలా కట్ చేసాను అనమాట. నీట్గా వాష్ చేసామండి, మళ్ళీ వాష్ చేయలేదు అనుకున్నారు, వాష్ చేసి కట్ చేసాను అనమాట. కిందది కట్ చేస్తుంటే మా వారు చాలా ఇది ఒక్కటి కట్ చేయి, రేపు రేపు తింటా, మీకు ఎవరు తింటారు ఎక్కువ అన్నారు.
मैं ఫ్రిడ్జ్లో పెడతా.
ఇప్పుడైతే చూసారా ఇట్లయితే కట్ చేశాను. దీన్ని ఒక డిజైన్ చేస్తాను ఇప్పుడు చూడండి. యాక్చువల్లీ అది ఇలా అంటే ఇలా వస్తాయి, నేను ఇట్లా ఇట్లా కట్ చేద్దామని అడుగుతున్నా. ఇట్లా ఎవరు వద్దు, ఒకరొకరు ముఖాలు పెట్టినారు చూసారా, వాళ్ళు ముఖాలు చూపిస్తాను ఆగండి. ఈ పాపకి బాక్స్ బాక్స్ కట్ చేసి ఉప్పు కారం వేసేయాలంట. ఇక మా వాడికైతే కోస్ ఫస్ట్ టీ మానాకి అంటున్నాడు. మా వాడు చూసారా ఎట్లా ఇచ్చినా తినేస్తా అంటున్నారు, అట్లున్నారు. ఇవైతే రెండు ఉడకలు మా వారికి అయితే పెట్టేద్దు. నా కూతురు కోసం అయితే సపరేట్గా అదేందో బాక్స్ బాక్స్ కట్ చేసి డబ్బాలోకి వేసి చెప్తా ఉంటుంది. కొంచెం ఇట్లయితే చేసిస్తున్నా. మేము కూడా ఇట్లా చేసుకుంటుంటాం కదా, అప్పుడు చేసుకుంటుంటే ఇప్పుడు పూర్తిగా
కొంచెం కారం, కొంచెం కారం సరే.
పట్టించింది అప్పుడు ఇంకా box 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 అని. మా వారు ఫస్ట్ తన కోసివ్వమ్మ తల్లి అన్నారన్నమాట. అందుకని చెప్పేసి ఇదో ఇలా అయితే చేసి ఇచ్చినాను అనమాట. రెండు వడకలు కట్ చేసి ఇచ్చిన. ఇదొకటి ఇదో నా కొడుకు చూసారా పిప్పి పిప్పి చేసి ఇచ్చినాడు అనమాట. ఇట్లా చేసి వాడు కూడా తిన్నాడు అనమాట. అందరూ టేస్ట్ చేశారు. మా టేస్ట్ అయితే చాలా బాగుంది ఇది. వారు తినండి అంటే ఇంత పెద్దగా ఉంటే ఎలా తినాలి అంటున్నారు. ఇప్పుడు దీన్ని కూడా బాక్స్ బాక్స్ కట్ చేయాలి. కాయ మాత్రం సూపర్ ఉంది బెండకాయ, ఎక్కువ పండు కాలేదు, ఇంకా రెండు రోజులు ఉంటే పూర్తి పండు అయ్యేది.
ఇది బాక్స్ బాక్సే.
సూపర్ ఉంది. ఇది కూడా బాక్స్ బాక్స్. ఈరోజు అయితే కొంచెం ఎండ అయితే వచ్చిందండి. ఎండ వచ్చింది, చెట్లన్నీ కింద పడిపోయాయి. ఎక్కువ గాలి వచ్చేసరికి చెట్లన్నీ కింద పడిపోయాయి. అందుకని నేను ఏం చేశానో చూడండి, చెట్లన్నీ కింద పడిపోయినప్పుడు నేను వీడియో అయితే తెయ్యలేదు, ఎందుకంటే నేను డోర్ వేసి ఉన్నా. ఇక నా తమ్ముడు వచ్చిండు, వచ్చి ఏంటకయ్యా ఇవన్నీ ఇలా డ్యాన్స్ చేస్తున్నాయి కింద పడి అన్నాడు. లేదు నాన్న గాలికి ఎక్కువ వచ్చింది కదా అందుకని కింద పడ్డాయి అని చెప్పాను. ఓ అవునా ఇంకా అని సరేలే అని వాళ్ళు వెళ్ళిపోయాడు. ఇక నేనేం చేశానంటే ఇక మా ఓనర్ వచ్చినప్పుడల్లా అంటుండే, అక్క ఎందుకు ఇంత పెద్ద పెద్ద చెట్లు పెట్టారు ఇంటికి, వెయిట్ అవుతుంది వెయిట్ అవుతుంది అని చెప్తుండే. అందుకని ఇక మొత్తం చెట్లన్నీ తుంచి తుంచి పడేసాను అనమాట. ఎట్లనో ఎండల వర్షాల కాలం కదా, ఇప్పుడు చిగురుకుంటాయని చెప్పేసి మొత్తం అన్ని ముక్కలన్నీ కట్ చేద్దాం అనుకున్నా. ఇక ఆ ముక్క మొత్తం ఇంచేసిన తర్వాత అనిపించింది, అయ్యో అరే వీడియో తీసుకుంటే బాగుంటుండే కదా అని. సరే ఒక్క చెట్టునైతే మొత్తం అంటే ఇట్లా తుంచి పడేసాను. ఇంకా మొత్తం అదే రోజా చెట్లు అయితే ఉన్నాయి, అవన్నీ మొత్తం ఇప్పుడు కట్ చేస్తాను, చూపిస్తానండి మీకు కూడాను ఎంత మంచిగా ఉన్నాయి చెట్లు. ఇక మా వారంటున్నారు ఎందుకు ఆ పిచ్చి పిచ్చి ముక్కలన్నీ తీసేసి కొత్త కొత్త చెట్లు నాటుకోమా అంటున్నారు. ఇంకా అవి తీసేస్తే ఇంకా నేను చెట్ల జోనికి పోలు ఇంకా అంటే అని మా వారలా చెప్పారు. మొన్ననే మా చెట్లో ఒక మంచి ఒక ఫ్లవర్ అయితే ఇడిగింది, చూపిస్తాను మీకు కూడా. ఎంత బాగుందంటే ఫ్లవర్ అది, చాలా బాగుందనమాట. చూడండి, నేను నిన్న ఈవినింగ్ అమ్మవారికి పెట్టాను, చూడండి ఎంత మంచిగా ఉందో. ఇంత మంచిగా ఇడిగిన పువ్వుని ఆ చెట్టుని వద్దులే పడేసాయి అని చెప్తున్నారు. అందుకని చెప్పేసి వద్దండి, బాగానే ఉన్నాయి చెట్లన్నీ, ఇక కొంచెం అలా రెమ్మలు రెమ్మలు ఉండే మాత్రం కట్ చేద్దాము. ఇప్పుడు వర్షానికి చాలా మంచిగా చిగురుతుంటాయని. ఇక్కడ కూడా కత్తురు ఉంది, కత్తురు అయితే చూస్తున్నాను అనమాట. అయ్యో ఎంత పెద్ద గాలి వస్తుంది ఇక్కడ, భయం వేస్తుంది అనమాట ఎక్కడ కింద పడిపోతాయో అని. ఆ కొమ్ములు ఇలా ఉంటాయి కదా, ఇట్లా ఊగితే బాటు బాటు మన్నున్నా కూడా అట్లానే కింద పడిపోతుంది. ఇక ఏం చేయలేమన్నమాట. ఇంకా చెట్లు అయితే నేను ఎలా కట్ చేస్తానో చూపిస్తారా అండి. చూసారా, అక్కడ కొంచెం చిగురు వేసింది, అది ఒక్కటి వదిలేసి మొత్తం చెట్టునంతా కట్ చేశాను అనమాట. యువతలు చూసారా మాన్లా పెరిగింది, అదంతా కట్ చేశాను కట్ చేశాను. ఇది కూడా అంతే, చిట్టి రోజాలు మొత్తం అన్నీ. అది ఒక్కటి ఇది ఉంది కదా, పెద్ద పత్రి అంటారు దాన్ని, అది ఒక్కటి దగ్గు పరిచయం మంచిగా పనిచేస్తుంది. అది ఒక్కటి ఇడిచేసి మొత్తం అంతా కట్ చేసేసాను అనమాట. చూసారా, ఇలా కట్ చేసి మార్నింగ్ చెత్త గాడి, అదే చెత్త తీసుకోపోవడానికి గాడి అయితే వస్తుంది. మొత్తం అంతా వేసేసాను. ఇది వచ్చేసి కొత్తగా చిగురు వేసింది. నేను ఈరోజు దేవునికి పెట్టిన పూలు ఇక్కడదే, చాలా పెద్దగా ఉంది. ఇందులోనే రెండు ఉన్నాయన్నమాట చెట్లు. ఆల్మోస్ట్ ఇదొకటి ఇదొకటి ఇదొకటి. ఇదైతే కొత్తగా వచ్చింది, ఇదైతే కట్ చేయలేదు. చూసారా, ఇది ఉంది కదా, ఇదైతే అలానే ఉంచేసాను. అది పెద్దగా చెట్టుగా పెరిగిపోయింది అది, అందుకని చెప్పేసి దాన్ని వదిలేసాను. ఇది చూసారా మా చెట్లు అన్నమాట. ఇవి చాలా పెద్దగా అయితే ఎప్పుడు తీసేస్తానో తెలియదు. చిన్న చిన్న సస్యాలు అయితే అవుతున్నాయి, చూడాలన్నమాట. ఇది మొత్తం మా చెట్లు మొత్తం కట్ చేసేసాను. చూసారా, ఇది కూడా చిట్టి రోజాలు అన్నమాట.
ఇది అంతే మమ్మ.
అవును, ఇది ఒక్కటే కమ్ము చూసారా, ఇక్కడ రెండు ఉన్నాయి, అవి రెండు ఇరిగిపోయాయి అనమాట. అందుకని చెప్పేసి ఇది ఒక్కటి ఇలా అయితే పెట్టేసాను అనమాట. చిగురుతుంది, చిగురు వేసినప్పుడు మీకు కూడా చూపిస్తా. ఇది వేస్ట్ అనమాట, పూలు అస్సలు పూయదు, అందుకని చెప్పేసి దీన్ని కూడా తీసేస్తాను. ఎప్పుడు తీస్తానో తెలీదు, మొత్తానికైతే తీసేస్తాను.
ఇక్కడ చూడండి మమ్మ.
అది మొత్తం తీసేసాను అనమాట. అది కొంచెం చిగురు వేసింది, అది ఒక్కటి ఉండించేసా, ఇంకా మొత్తం కట్ చేశాను అనమాట.
చూసారా, ఇది మా మా చెట్లు మొత్తం కట్ చేస్తున్నాము కదా. చూసారా ఎలా కట్ చేశాను అంటే చెప్తాను, ఏదంతా కట్ చేశాను అని. మొత్తం అన్నీ కట్ చేసాం. కట్ చెట్లు అయితే నిన్న ఈవినింగ్ కట్ చేసా, కానీ నాకు వీడియో తీసుకోవడానికి కూడా అవ్వలేదు. అందుకని చెప్పేసి నైట్ కట్ చేసి మళ్ళీ మార్నింగ్ చెత్తగాడి వస్తుంది అంటే చెత్త తీసుకోపోవడానికి మొత్తం అంతా వేసేసాను. అంత పెద్ద పెద్ద కొమ్ములు ఎలా కట్ చేశారు అని అడుగుతారు కదా, అందుకని చెప్తున్నా. ఈ సిజర్తోనే కట్ చేశాను ఓన్లీ. మొత్తం కొమ్ములన్నీ ఒక్కొక్కటిగా పట్టుకొని ఫస్ట్ ఇంకా ఇదే సిజర్తో కట్ చేస్తుంటే ఇప్పుడు కూడా ఇదే కత్తెర, I mean scissor అంటారు దీన్ని. ఈ సిజర్తో అయితే మొత్తం చెట్లన్నీ కట్ చేశాను. ఆ పెద్ద చెట్టు మాత్రం ఇట్లా ఇంచాను, అదటికి అదే వచ్చేసింది ఇంచేస్తే. ఇక ఇట్లా అనమాట అన్నీ మొత్తం కట్ చేసిన. ఎందుకంటే ఎందుకు అసలు ఒక అప్పుడే ఒక టూ ఇయర్స్ అయిపోయింది నేను అసలు చెట్లు కట్ చేసింది లేదు. నిన్న అయితే కట్ చేశాను మొత్తము. అండ్ వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, మంచిగా చిగురు వేస్తుంది అని చూపిస్తా. అదొక కొమ్మే వదిలేసిన, ఎందుకంటే అందులో చిగురు ఇప్పుడే కొత్తగా వేసింది. ఇంకా అది పూర్తిగా కట్ చేద్దాం అనుకున్నా యాక్చువల్లీ, ఇక కట్ చేయలేక కట్ చేసుకోలేకపోయాను. ఇంకా తప్పకుండా మళ్ళీ పూలన్నీ ఇడిగిన తర్వాత ఆ కొమ్ము కూడా కట్ చేయాలనుకుంటున్నా. అంతసేపుకే వానకాలం ఎండి వెళ్ళిపోతుందేమో. నా కొడుకు ఒక నిమిషం కూడా ఉండడం లేదు. ఈ సిజర్ని తీసుకోవాలి తీసుకోవాలి అని వెళ్తున్నాడు. ఇది మొత్తం మీరు కూడా అంతే, చెట్లు ఏమైనా ఉంటే మొత్తం అన్నీ కట్ చేయండి. వన్ ఇయర్కి ఒకసారి అట్లా కట్ చేస్తుంటే మంచిగా వస్తాయి అన్నమాట. పూలు కూడా మంచిగా పూస్తాయి. ఏ ఎందుకు దాన్ని పట్టుకుని అట్లా ఊగుతున్నావు చిన్ని? సైలెంట్గా ఉండు, చెట్టు మొత్తం లూజ్ అవుతుంది. అందుకని చెప్పేసి మొత్తం ఈ సిజర్తోనే క్లాత్ కట్ చేయడం కాకోకుండా చెట్లు కూడా కట్ చేశాను. బాగానే కట్ చేస్తుందండి. నేను ఇంట్లోకి వచ్చినప్పుడు ఇంకా ఈ సిజర్తో మాత్రమే కట్లు చెట్లన్నీ కట్ చేస్తుంటాను. ఇంకా కట్ చేయాలి కట్ చేయాలి అనుకుంటుంటా ఈ రోజుతో అది కూడా అయిపోయింది. మొత్తం అంతే కట్ చేసి కట్ కట్టింగ్ అయితే చేసేసాము. ఇక మంచి పని చేసినాం, ఎందుకంటే చెట్లు పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇక మా ఓనర్ రాగానే చెప్పినా కదా నిన్న, ఎంత కట్ బాట్లన్నీ తీసేయండి, ఎందుకు ఇంత పెద్ద పెద్ద చెట్లు పెట్టినారు అని ఎప్పుడు అంటుంటుండే. అందుకని చెప్పేసి ఇక వారి గోల కూడా ఓ మామ అది హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, hi hi hello guys, hi guys ఇదన్నమాట. మా బాబు కూడా జలుబులా చేసేసింటే నిన్న హాస్పిటల్కి అయితే వెళ్ళాము. టానిక్ అయితే ఇచ్చారు, మంచిగా టానిక్ వేసినాను. ఒక్క రోజుకే చూసారా, నిన్న హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాము. నిన్న నైట్ వేసా, ఈరోజు మార్నింగ్ వేసా, అంతే మంచిగా అయ్యిండు. ఓయ్ ఆ బాబుకు బాగాలేకపోతే ఒకటే టెన్షన్గా ఉంటుంది, ఏంటో బాబుకు బాగాలేదే అని.
అన్నమాట ఇవాళ వీడియో. అందరికీ ఈ వీడియో నచ్చితే మంచి తప్పకుండా లైక్ ఇవ్వండి. మా బాబు సిజర్ ఇవ్వలేదని ఏడుస్తున్నాడు. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో చేయండి please. Thank you so much అండి అందరికీ. Bye bye.